జై శ్రీరామ్. మన భద్రాచల సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి ప్రయుక్త అధ్యయనోత్సవాలు వైభవోపేతంగా నిర్వహింపబడుతూ ఉన్నాయి. ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమము వైదికమైన సనాతనమైనటువంటి ధర్మమును అనుసరించి ఏ విధంగా అయితే జరగాలో ఆ విధంగానే ఆధ్యాత్మికతతో కూడుకున్నటువంటి కార్యక్రమాలే మన భద్రాచల దేవస్థానం ద్వారా జరుగుతూ ఉన్నాయి. అయితే నిన్నటి రోజున గోదావరి తీరంలో కొంతమంది అక్కడ చేసినటువంటి ఒక పార్టీ లాంటి ఒక కార్యక్రమం, అక్కడ జరిగినటువంటి ఆ కార్యక్రమానికి కానీ భద్రాచల దేవస్థానానికి కానీ ఏ సంబంధం లేదు. అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమం అది వేరే, అది దేవస్థానం నిర్వహించినటువంటిది కాదు. కానీ నిన్నటి రోజున జరిగినటువంటి ఆ కార్యక్రమ విషయమై ఈరోజు ఉదయం సివిఆర్ అనేటువంటి ఛానల్ ద్వారా దేవస్థానానికి సంబంధం కలిగి ఉన్నటువంటి కార్యక్రమంగా అక్కడ జరిగినటువంటి ఆ పార్టీ కార్యక్రమాన్ని అభివర్ణిస్తూ తెలియజేయడం జరిగింది. అయితే దాన్ని మేము పూర్తిగా ఆ విషయం అది సరైనటువంటి కాదని మీడియా మిత్రులకి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా అటు ఎలక్ట్రానిక్ మీడియా వారికి కానీ అలాగే పేపర్ మీడియా వారికి కానీ మేము విజ్ఞప్తి చేస్తున్నది ఏమిటంటే, భద్రాచల సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం అత్యంత ప్రసిద్ధమైనటువంటి, చాలా ఉన్నతమైనటువంటి విలువలు కలిగినటువంటి పద్ధతిలోనే ఈ కార్యక్రమాలని కూడా నిర్వహించడం జరుగుతున్నది కనుక దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ దేవస్థానంపై అనవసరమైనటువంటి దుష్ప్రచారాలు చేయవద్దని దయచేసి తెలుసుకొని సాధ్యమైనంత వరకు ఎవరెవరు అక్కడ ఊర్లో జరిగినటువంటి ప్రతి కార్యక్రమము దేవస్థానంలో జరిగినట్లు కాదు, దేవస్థానం వారికి సంబంధం ఉన్నట్లుగా కాదు అని తెలియపరుస్తూ ఆ భద్రాచల సీతారామచంద్ర స్వామి వారి యొక్క వైభవానికి మీరందరూ కూడా తోడ్పడాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ జై శ్రీరామ్.